Welcome to Rajaneethi. గత ప్రభుత్వంలో ఐదేళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ పార్టీ నేతలతో అంటగాగి ఆ పార్టీ నేతలు చెప్పినట్టు విన్న అధికారులు అందరూ కూడా చాలామంది మళ్ళీ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇక్కడ కూడా కీలకమైన స్థానాలు సంపాదించేందుకు, కీలకమైన పోస్టుల్లో పోస్టింగ్లు వేయించుకునేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో దీని మీద మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి, సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు రేపు ఆగస్టు పదిహేనో తారీఖు ఈ ప్రభుత్వ ఉద్యోగులకి ఉత్తమ సేవా పథకాలు ఇస్తారండి. ఈ ఉత్తమ సేవా పథకాలకు సంబంధించి కూడా అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటగాగిన వాళ్ళకి చాలామంది పేర్లు ఈ ఉత్తమ సేవా పథకాల జాబితాలో చేరినాయి అని చెప్పి తెలుస్తూ ఉంది. మనం గతంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇంకొల్లులో ఒక బహిరంగ సభ పెట్టాలని ప్లాన్ చేశారు. రా కదలిరా అని అప్పుడు బహిరంగ సభలు నిర్వహించారు ఆ పేరుతోటి. అప్పటికి ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ రాలేదు. ఆ సభ ఏర్పాటు చేయడానికి స్థానికంగా ఉన్న తెలుగుదేశం నాయకులు, లోకల్ ఎమ్మెల్యే, పర్చూరు ఎమ్మెల్యే వాళ్ళు ఇంకొల్లు ప్రాంతంలో చాలా స్థలాలు చూశారు. అంటే లక్షల్లో జనం వస్తారు కాబట్టి ఆ జనాన్ని అకామిడేట్ చేసే విధంగా, తర్వాత రోడ్డుకు పక్కన ఉండేట్టు చూడాలి కాబట్టి చాలా చూశారు. అయితే తెలుగుదేశం సభలకు స్థలం ఇవ్వటం అంటే అది ఒక రకంగా సాహసమే అప్పుడు. ఎందుకంటే అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు స్థలాలు ఇచ్చిన వాళ్ళ మీద కక్ష సాధింపులు ఉండేవి. అంతకుముందే ఒంగోలులో రెండు వేల ఇరవై రెండులో మహానాడు జరిగినప్పుడు ఆ మహానాడు నిర్వహించడానికి భూములు ఇచ్చారని ఆ భూముల్ని డూప్లికేట్ డాక్యుమెంట్లతో కబ్జా చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇందులో ఒంగోలు మేయర్, వైసీపీ మేయర్ భర్త హస్తం ఉందన్న వార్తలు కూడా ఉన్నాయి. అయితే చిత్రంగా ఆయన ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరారు. అట్లాగే మంగళగిరి సమీపంలోని ఇప్పటంలో జనసేన సభకు ఆ గ్రామస్తులు భూములు ఇస్తే ఆ కుగ్రామం అండి అది, ఒక చిన్న గ్రామంలో రోడ్డు వైడనింగ్ పేరుతోటి ఇళ్ళని కూల్చేశారు. అంటే చూడండి ఎంత కక్ష సాధింపు. ప్రతిపక్షం ఎక్కడా కార్యక్రమాలు చేయకుండా ఉక్కు పాదం మోపాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆయన ఓడిపోయిన తర్వాత ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. బరి తెగించిన బజారు మనిషి కనుక పద్ధతుల గురించి చెప్పినట్టుగా ఉంది ఈయన తీరు. సరే, ఈ బజారు మనిషి గురించి చెప్పడానికి చాలా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఈ ఇంకొల్లు ఇష్యూకి వస్తే, ఈ ఇంకొల్లులో అక్కడ గుంటూరులో అన్నసత్రం అని ఒకటి ఉంటుంది. దానికి సంబంధించిన భూములు ఇంకొల్లులో ఉన్నాయి. ఈ భూముల్ని కొంతమంది రైతులు లీజుకు తీసుకొని సాగు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా దేవాదాయ శాఖ పరిధిలో ఉంటాయి ఈ భూములు. వీటిని వేలం వేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. అలా వేలం వేసినప్పుడు రైతులు లీజుకు తీసుకొని సాగు చేస్తూ ఉంటారు. సో ఈ భూములు బాగున్నాయి, రోడ్డు పక్కన ఉండటంతో సభ నిర్వహించేందుకు బాగుంటుందని చెప్పి తెలుగుదేశం నాయకులు రైతులను సంప్రదించారు. వాళ్ళు కూడా రైతులు కూడా ఎక్కువ మంది తెలుగుదేశం అభిమానులే కావడంతో వాళ్ళు భూములు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అప్పటికి ఆ సభ పెట్టే టయానికి ఆ పొలంలో పంట ఉంది. పంట ఉన్నా కూడా పంట నష్టపోయినా పర్లేదు, మీరు పెట్టుకోవచ్చు మీటింగ్ అని చెప్పి వాళ్ళు పార్టీ కోసం ఆ త్యాగం చేశారు రైతులు. దీన్ని అడ్డుకోవటానికి అధికార పార్టీ, దేవాదాయ శాఖ అధికారులు చాలా తీవ్రంగా ప్రయత్నించారు. దేవాదాయ శాఖ భూములు ఎలా ఇస్తారని రైతులను బెదిరించారు. అసలు ఇవి దేవాదాయ శాఖ భూములు ఇక్కడ ఉన్నాయని చెప్పి ఆ గుంటూరులో ఉన్న డీసీకి ఇన్ఫామ్ చేసినాడు ఇంకొల్లులో ఉండే ఈవో ఒకడు. ఆడిప్పుడు మళ్ళీ పోస్టింగ్ల కోసం తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ తిరుగుతున్నాడు. అయితే రైతులు లొంగల, ఈ పొలాన్ని మేము లీజుకు తీసుకున్నాం, ప్రతి ఏటా టంచనగా కౌలు చెల్లిస్తున్నాం, కౌలు చెల్లిస్తున్నప్పుడు పొలంలో ఏదైనా చేసుకునే హక్కు మాకు ఉంటుందని వాళ్ళు అడ్డం తిరిగారు. దీంతో రైతుల మీద కేసులు పెట్టారు. ఈ వ్యవహారం మొత్తంలో ఈ అన్నసత్రానికి సంబంధించిన ఈవో శివయ్య పాత్ర కీలకం. ఈ శివయ్య వెనకాల ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల డీసీ ప్రోద్బలం ఉంది. ఆ డీసీ ప్రోద్బలంతోనే ఈ సభను అడ్డుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఆ డీసీ పేరు మహేశ్వర్ రెడ్డి. ఇతను గత ఐదేళ్లు జగన్ ప్రభుత్వంతో అంటగాగాడు. ఇతను ఒక రకంగా వైసీపీ నాయకుడిలాగా బిహేవ్ చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన వెంటనే ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేను మంది వైసీపీ ఎమ్మెల్యేలు, గెలిచిన వైసీపీ ఎమ్మెల్యేలకు వే వేద పండితులతో ఆశీర్వచనం అందించాడు, వాళ్ళని సత్కరించాడు. ఒక అధికారిగా ఉండి ఆ పని చేయకూడదు, కానీ పూర్తిగా బరి తెగించి వైసీపీకి మద్దతుగా పనిచేశాడు. రేపు ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉద్యోగులకు ఇచ్చే ఉత్తమ సేవా పథకానికి ఈ మహేశ్వర్ రెడ్డి ఆ శివయ్య పేరును రికమెండ్ చేశారు. తెలుగుదేశం సభను అడ్డుకోవటానికి ప్రయత్నించిన శివయ్య పేరును ఉత్తమ సేవా పథకానికి మహేశ్వర్ రెడ్డి రికమెండ్ చేశాడు. తెలుగుదేశానికి సంబంధించిన రైతుల మీద కేసులు పెట్టిన శివయ్య పేరును ఉత్తమ సేవా పథకానికి రికమెండ్ చేశారు. చంద్రబాబు సభను అడ్డుకోవటానికి ప్రయత్నించిన ఈ శివయ్యతో పాటు ఇంకొక ఆయన పేరు కూడా సిఫారసు చేశారు. ఆయన ఎవరంటే మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి ప్రధానమైన అనుచరుడు. ఇతను కూడా ఈవోనే. ఇతని పేరు జేవి నారాయణ. వీళ్ళిద్దరి పేర్లను ఉత్తమ సేవా పథకాలకు సిఫారసు చేశాడు మహేశ్వర్ రెడ్డి. ఈ నారాయణ వైసీపీ హయాంలో దాదాపు డెబ్బై గుళ్ళకి ఇన్ఛార్జిగా పనిచేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్తే అది చేశాడు. వైసీపీ తొత్తులుగా పనిచేసిన వీళ్ళిద్దరికీ ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఉత్తమ సేవా పథకాలు ఇవ్వటం ఏంటని దేవాదాయ శాఖల ఉద్యోగులు ఆశ్చర్యపోతున్నారు. వైసీపీ హయాంలో తనకు ఎదురే లేదన్నట్టుగా పనిచేసిన మహేశ్వర్ రెడ్డి, డీసీ మహేశ్వర్ రెడ్డి ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నాకు చుట్టం అని చెప్పుకుంటూ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పటికీ ఇక్కడేం మారదు, నేనేం చేసినా చెల్లుతుంది అనే ధీమాతో సేవా పథకాలకు సిఫార్సులు చేస్తున్నాడు. దేవాదాయ మంత్రి రామనారాయణ రెడ్డి గారు ఇతని చర్యలకు ఫుల్ స్టాప్ పెట్టి దేవాదాయ శాఖ పవిత్రతను కాపాడాలని ఆ శాఖ ఉద్యోగులు కోరుతా ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.